సాధించిన వారిని మనం యోగులు సిద్ధులు అనొచ్చు అంటారా? ఇవాల్టి మన యొక్క జీవితంలో దీన్ని సాధించడం ఎలా?
కొన్ని కొన్ని సందర్భాల్లో మనకి మాట్లాడలేకుండా సమాధానం కూడా చెప్పలేకుండా మౌనంగా ఉంటాం చూడండి. మనకి సమాధానం తెలుసు, మనం మాట్లాడలేము, మాట్లాడాలి కానీ మాట్లాడలేని స్థితి. అలా ఒక ప్రతి వాళ్ళకి అది ఒకటి ఉంటుంది కదా, That is like the స్థితి ఫర్ that.
అవును.
First పొద్దున్న లేవగానే ఇది ఒకటి అలవాటు చేసుకోవాలి, నన్ను నేను విడిగా చూడడం అనేది అలవాటు అవ్వాలి. అలవాటైతే అప్పుడు లోపల ఉన్నవాడు చెప్తాడనమాట, అరే ఇప్పుడు ఇది నీది కాదురా నువ్వు ఆగరా అని చెప్తూ ఉంటాడు. సో that makes you like to be.
అంటే మాట్లాడలేని స్థిత, మాట్లాడగలిగి మాట్లాడకుండా ఉండలేని స్థితి.
మాట్లాడలేని అంటే అక్కడ మాటలుకి అంటే అన్ని చోట్ల మాటలతో సమాధానం చెప్పలేం. మౌనం అనేది it is the biggest language. మన ప్రతి వాళ్ళకి మౌనవాణి అని ఒకటి ఉంటుందండి. సో ఒకలా చెప్పాలంటే మీకు వాయిస్ ఆఫ్ సైలెన్స్, సైలెన్స్ యొక్క గంభీరత్వం చాలా పెద్ద లెవెల్కి వెళ్ళి తీసుకెళ్తుంది.
అవును.
ఆ ఉండడం స్థితి ఈ రెండు ఆసనాల వల్ల పర్ఫెక్ట్గా వస్తుంది.
ఓకే.
సో దీనివల్ల ఏమిటి, మీకు అంతర్గతంగా అంతర్లీనంగా మీకు మీరు స్టెబిలైజ్ అవుతారు, బాహ్యంగా ఎన్విరాన్మెంట్ కూడా మీకు ఏ కుదుపులు తీసుకురాలేదు. సో అప్పుడు ఒక పెండ్యులం ఉంటుంది కదా, ఆ పెండ్యులంది కరెక్ట్గా అటు ఇటు ఊతున్నప్పుడు కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది.
ఆగడం.